ఎంతమంది దేవుడు నాతో మాట్లాడాడు? ప్రార్థన బలిపీఠాలు కూలిపోయి ప్రార్థన బలిపీఠము పోగొట్టుకున్నావా? నీ ప్రార్థన బలిపీఠం ఇప్పుడే లేపుతున్నాడు యేసయ్య. ప్రార్థనల వీరులు లేపబోతున్నాడు ఇక్కడి నుంచి. ప్రార్థన పరులు, ప్రార్థించే యువకులను లేపుతున్నాడు. ప్రార్థించి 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 ప్రార్థనలో విసిగిపోయావా? జవాబు లేదు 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 అనే స్వరము విని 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 కఠినమైపోయిందే నీ మనసు. ఏం చేయాలో తోచకుండా ఉన్నావా? ఎక్కడికి వెళ్ళాలో తెలియకుండా ఉన్నావా? ప్రార్థన ఉండాలి, నీలో ప్రార్థన ఉండాలి. ఇక్కడ చాలా మంది ప్రార్థన యూదులు ఉన్నారు. ప్రార్థన వీరులను కొత్త వారిని లేపుతున్నాడు. ప్రార్థించే శక్తి అనేక నోర్లను బూరులను దేవుడు తాకుతూ ప్రార్థన అభిషేకం రిలీజ్ అవుతుంది. ఇప్పుడే నీకు నీవే గంటల తరబడి ఎలా ప్రార్థిస్తూనే ఉంటావు, అలాంటి ఆత్మ అభిషేకం దిగుతున్నాయి. ఓ పొందుకో ఇప్పుడే, పొందుకో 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 ఇప్పుడే పొందుకో. ప్రార్థనాత్మ పొందుకో యేసునామములో. పొందుకో పొందుకో. Power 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 power. Yes yes, take it take it take it take it take it take it in the name of Jesus. Take it in the name of Jesus. పొందుకో పొందుకో. అభిషేకం అభిషేకం, ప్రార్థించే అభిషేకం, కన్నీటి ప్రార్థన అభిషేకం, రోదించే అభిషేకం, అంగలార్చే అభిషేకం, రోదనాత్మ, అంగలార్పు ఆత్మ, విజ్ఞాపనాత్మ. ఇప్పుడే పశ్చాత్తాపడదామా? అయ్యా నేను పాపిని, నేను నిజముగా పాపిని అని ఎంతమంది ఒప్పుకుంటారో వాళ్ళందరినీ దేవుడు శుద్ధీకరణ చేస్తున్నాడు. తన అతిక్రమములను ఒప్పుకున్నవాడు ధన్యుడు. ఒప్పుకుందాం. యేసయ్యా ఇదిగో ఆయన మహిమను ధరించుకుందాం. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. ఆ మహిమకు అడ్డుగా ఉన్న పాపాన్ని ఇప్పుడే ఆ మంచు వలె కరిగిపోతుంది. ఇప్పుడే కరిగిపో.
పోతున్నాయి. నీ పాపాలన్నీ, నీ దోషాలన్నీ, నీ అతిక్రమాలన్నీ పరిహరించే పరమాత్ముడు పరిశుద్ధాత్మ దేవుడు. ఇంకా ఇంకా ఎవరినైనా అపరాధ భావము పట్టి పీడిస్తుందా? ఇంకా ఏదైనా నాలో పాపం ఉంది, నిజమే, అది పశ్చాత్తాపాన్ని తీసుకొచ్చే హృదయం. ఎంత పశ్చాత్తాప పడితే అంతగా నీకు బహుమతి ఉంది. ఎంతగా నువ్వు పశ్చాత్తాప పడతావో. అమ్మా, అమ్మా, బాబు, అయ్యా, నీకు నీవుగా పరిశుద్ధుడు అవ్వలేవు. ఈవెన్ ఇప్పుడే ఇదిగో క్యాథరిన్ కుల్మా ప్రార్థించిన ఆ ప్రార్థన అభిషేకం ద్వారా పుట్టినవాడే ఆత్మీయ కుమారుడు బెన్హిన్. బెన్హిన్ అభిషేకము ప్రపంచంలో ఉజ్జీవపరిచిన అభిషేకం. హల్లెలూయా, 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 హల్లెలూయా. చనిపోయిన వారిని బ్రతికించే అభిషేకము. హల్లెలూయా. ఆత్మ అపరాధములతో పాపములతో చచ్చిన వారమైన మనల్ని సజీవులుగా చేసే అభిషేకము, యేసు క్రీస్తు అభిషేకము. హల్లెలూయా. ఒక్కసారి మీ మీ స్థలాలలో ఈ పాట ఈ మాటని కూర్చోండి. ఆదరించు పరిశుద్ధాత్ముడా,
ఆదరించు పరిశుద్ధాత్మ.
యేసు నాన్న, యేసు నాన్న, నీ కృప కావాలి, నీ కృప, నీ కృప పొందుకోవాలి. నీ కృప వలన ఏదైనా చేయగలము, నీ కృప వలన ఏదైనా పొందుకోగలము, నీ కృప వలనే. యేసు ప్రభువా, ఇప్పుడే నన్ను కడుగు, ఇప్పుడే నన్ను అభిషేకించు, ఇప్పుడే నీ శక్తితో నింపు. ఓ అనేక మంది కరెంటు షాకు వలె అగ్ని తాకుతూ నేను చూస్తున్నాను. ఎప్పుడు ఎప్పుడు కొత్తగా చూడలేని వాళ్ళు, ఇప్పుడు వరకు అనుభవించలేని వాళ్ళు, నీ చర్మములో ఒక గొప్ప స్వస్థత ఈరోజు జరుగుతుంది. ఇప్పుడే నీలో ఇప్పుడే గర్భం వస్తున్నాయి. గర్భం కొత్త కొత్త గర్భం తెరుస్తున్నాడు. ఓ ప్రతి గుండె ఒక దడ నుంచి విడుదల, ఇప్పుడే మైగ్రేన్ తలపోటు నుంచి విడుదల, వెన్నుపూస నొప్పి నుంచి విడుదల. ఓ కిడ్నీలు కిడ్నీలు కిడ్నీలో కొత్త కొత్త కిడ్నీలు అందిస్తున్నాడు దేవుడు.
ఎస్ ఎస్, నిజంగా ఇది సత్యము. పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు. ఓ యేసు క్రీస్తు ప్రభుల వారు చెప్తున్నారు, అయ్యా నా దేశాన్ని క్షమించండి అయ్యా, నన్ను క్షమించండి ప్రభువా, దేవా నన్ను క్షమించుము, నా దేశమును క్షమించుము, ఓ నా ప్రపంచ ప్రపంచమంతటిని క్షమించండి. ఓ క్షమాగుణశీలుడా, ఆదరించువాడా, ఒక్కసారి ఇదిగో వినండమ్మా, ఇక్కడ చాలామంది కన్నులను దేవుడు మండించుచున్నాడు. నీ ఆత్మ నేత్రాలు మండుతున్నాయి, నీ ఆత్మ నేత్రాలు తెరవబడ్డాయి. నువ్వు ఆత్మల మండలములు అడుగిట్టావు, పరిశుద్ధాత్మ మండలంలో అడుగు పెట్టేశావు. అలాంటి వాళ్ళు మాత్రమే చప్పట్లు కొడుతూ హల్లెలూయా. ఆత్మ ఆత్మ సెలవిచ్చిన మాటలు చెవిగలవాడు వినుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరు నిన్ను తరిమేది? ఇక్కడ కొంతమంది బిడ్డలు బాధతో నన్ను తరుముతున్నాయి, శాపాలు నన్ను తరుముతున్నాయి, నన్ను తరుముతున్నాయి, నన్ను తరుముతూ ఉన్నాయని ఏడుస్తున్నావా? ఇప్పుడే ప్రభు నీతో మాట్లాడుతున్నారు, లేచి నిలబడు. నా స్థితిగతులు నన్ను తరిమేస్తున్నాయి, కట్లు కట్లుగా నన్ను బంధించి వేశాయి. నేను ఇంకెప్పుడు విడుదల పొందుకుంటానో నాకు అర్థం కావడం లేదు. సంవత్సరాలు గతించిపోతున్నాయి కానీ నేను ఎవరికి చెప్పుకోను. నా నడుము నొప్పి, నా కాళ్ళలో మోకాళ్ళు వాసిపోతున్నాయి. ఇక్కడ ఒక బిడ్డ నాకు కనబడుతున్నారు, నీ రెండు మోకాళ్ళు వాసిపోతూ అస్తమాను తగ్గుతూ వాస్తూ ఉన్నాయి. లేచి నిలబడు బిడ్డ, నీతో ప్రభు స్వస్థపరుస్తున్నాడు. సంశయించొద్దు, ఎవరో ఏదో అనుకుంటారని అనుకోపోకు. ఖచ్చితంగా దేవుడు నిన్ను ముడుతున్నాడు. అదిగో మనశ్శాంతి లేక చనిపోదామని రైలు పెట్టె మీద నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉండగా ఒక వ్యక్తితో దేవుడు మాట్లాడాడు. ఒక స్వరం వినబడుతుంది, ఇంకా అన్ని ఉద్యోగం ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ నన్ను నెమ్మది లేదని రైలు పట్టి మీద నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు. కానీ ఒక్క మాట పరిశుద్ధ గ్రంథం నుంచి మాట, ఆ మాటే ఈరోజు ప్రపంచానికి డిజిఎస్ దినకరన్ గారిని ఇచ్చింది. చప్పట్లు కొట్టి పరిశుద్ధాత్మ దేవుణ్ణి మహిమపరచండి. ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు ప్రభు, నాతో నీవు మాట్లాడినచో నే బ్రతికేదను ప్రభు. నీ బ్రతుకు ఒకరి మీద ఆధారపడి ఉందనుకుంటున్నావా? మనుషులను చూసి భయపడుతున్నావా? నా బ్రతుకు వేరొక చే వేరొక చేతుల్లో ఉంది అని భ్రమలో బతుకుతున్నావా? నో! దేవాది దేవుడు ఖచ్చితంగా పరిశుద్ధాత్మ దేవుడు నీ చుట్టూ ఒక అగ్ని పర్వతాన్ని పెట్టాడు. నమ్ముతున్న వాళ్ళు మాత్రమే చప్పట్లు కొట్టి బతుకోండి. ఏ కీడు నిన్ను ముట్టదు, ఏ అపాయము నీకు రాదు, ఏ తెగులు నీ గుడారాన్ని సమీపించదు. నువ్వు వర్ధిల్లుతూనే ఉంటావు. కొత్త కొత్త ఆశీర్వాదాలు అనండి, అనండి, కొత్త కొత్త ఆశీర్వాదాలు చెప్పాలి, చెప్పాలి, నోరు తెరిచి చెప్పాలి. కొత్త కొత్త ఆశీర్వాదాలు, కొత్త కొత్త దీవెనలు, కొత్త కొత్త అభి- అభివృద్ధి, కొత్త కొత్త ఆశీర్వాదాలు. ఇక మనుషులు అనుకున్నారు ఇక అద్భుతాలు జరగవని, కానీ నీవు మనుషుల మాట నమ్మద్దు, వాక్యము మాట్లాడుతుంది. ఇదిగో నేను అక్కడికి వచ్చి అక్కడే నిన్ను హెచ్చిస్తాను. ఎక్కడైతే పడిపోయావన్నారు, ఎక్కడైతే కృంగిపోయావన్నారు, ఎక్కడైతే బలహీనమైపోయావన్నారు, అక్కడే నేను లేవనెత్తి యెహోవాను. ఓ హల్లెలూయా. అందరూ ఒక్కసారి లేచి నిలబడి, అందరూ ఒక్కసారిగా లేచి నిలబడండి. ఇంతవరకు దేవుడి దేవుడు దేవుని నువ్వు కన్నులారా చూశావు. హృదయపూర్వకంగా సాక్షాత్తు దేవుడే దిగి వచ్చి నీతో మాట్లాడేశారు. ఓ ఇంకా నీకు నీవు తోమలాగా సందేహపడకు, సందేహింపక, అనుమానించొద్దు. Is a way.
వన్ వే, ఒకే ఒక గురి. నీ మీద ఉన్న అభిషేకం సామాన్యమైనది కాదు. నీ మీద ఉన్న అభిషేకమే నిన్ను హెచ్చిస్తుంది. నీ మీద ఉన్న అగ్ని నిన్ను పై పైకి నడిపిస్తుంది. హల్లెలూయా. ఇక్కడ చాలా మంది దావీదును దేవుడు లేపుతున్నాడు, ఎస్తేరును దేవుడు లేపుతున్నాడు, ఓ యోసేపును దేవుడు లేపుతున్నాడు, యిర్మీయాను దేవుడు లేపుతున్నాడు, ఓ విజ్ఞాపనకర్తలు దేవుడు లేపుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చేతులు చాపి నైవేద్యం చెల్లిద్దామా? మన మధ్యలో సంచారం చేస్తున్న పరిశుద్ధాత్మ దేవుడికి ఓ ఎప్పుడు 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 చూడలేని గొప్ప అత్యంత మధురమైన స్వరం నీవు పొందుకున్నావు ఈ దినాన. నీ కుటుంబాన్ని కట్టే మహాదేవుడు నీతో ఉన్నాడు. భయపడవద్దు. రహస్యములు ఎరిగిన దేవుడు, నిన్ను భద్రపరిచి హెచ్చించే దేవుడు. ఓ భయాల నోటికి నిన్ను అప్పగించడు. ఓ భయపడుతున్నావా? భయపడవద్దు, దిగులు పడవద్దు. దేవుడు నీతోనే నడిచి వస్తున్నాడు. నిన్ను లోకానికి అప్పగించడు, పాపులకు అప్పగించడు, శత్రువులకు అప్పగించడు, ఇరుగు పొరుగు వారికి అప్పగించడు. హల్లెలూయా. ఎంతమంది నమ్ముతున్నారో అంతమంది, ఎవరైతే నమ్ముతున్నారో వాళ్ళు మాత్రమే చేతులు పైకెత్తి హల్లెలూయా, హల్లెలూయా. ఒక్క నిమిషం అందరూ చేతులు మన చేతులన్నీ బాగా పైకి ఆకాశం వైపు ఎత్తి, తండ్రి నన్ను పంపు తండ్రి, నేనున్నాను, నన్ను పంపు యేసయ్యా. ఎవరు వెళ్తారు? ఎవరు వెళ్తారు నా సువార్త చెప్పడానికి? ఎవరు పోతారు? ఎవరైనా నీలో ఒకరైనా, ఎవరైనా నీలో ఒకరైనా వెళతారా? నా ప్రేమను చెబుతారా? నా పేరే తెలియని ప్రజలు ఎందరు ఉన్నారు. నా ప్రేమను పరిశుద్ధాత్ముడు ఆదరించేవాడు. నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో గుండా వెళ్ళినా సరే, ఎస్, నీ తలంపులను, నీ ఊహలను, నిన్ను భయపెడుతున్న నీ ఊహలను చూసి భయపడకు. అయ్యో నేను దాచుకోలేకపోయాను అని భయపడకు. వద్దు, భయపడవద్దు. భయం అనేది సాతాను ఆయుధం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట ధైర్యము. బహు ధైర్యముతో మీరు ఇంటికి వెళ్ళబోతున్నారు ఇక్కడి నుంచి. ఎస్, ధైర్యపు ఆత్మ ఆది అపోస్తలులకు దిగి వచ్చిన అదే అభిషేకము, అదే అభిషేకం నీకు కార్యం జరిగించబోతుంది. హల్లెలూయా. పక్క వాళ్ళు చూ ఒకసారి పక్క వాళ్ళు చూసండి, పక్క వాళ్ళు చూసి, పక్క వాళ్ళు చూసి యేసయ్య నీ కార్యం చేయబోతున్నాడు.
యేసయ్య నీ కార్యం చేయబోతు.
పరిశుద్ధాత్మ దేవుడు మీకు కార్యం చేయబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో నిన్ను ఆశీర్వదిస్తున్నాను. చెప్పండి, చెప్పండి, పక్క వాళ్ళతో చెప్పండి. హల్లెలూయా. ఇగో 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 ఇలాగా నా వైపు చూడండి. యేసుక్రీస్తు నామములో నిన్ను ఆశీర్వదించుచున్నాను.
యేసుక్రీస్తు నామములో ఆశీర్వదించు.
హల్లెలూయా, హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో నా దేహమును ఆశీర్వదిస్తున్నాను, నా నా బిడ్డ, నా కుటుంబాన్ని ఆశీర్వదిస్తున్నాను, నా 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 స్థలాలను ఆశీర్వదిస్తున్నాను, నా పరిస్థితులను ఆశీర్వదిస్తున్నాను, నా భవిష్యత్తును ఆశీర్వదిస్తున్నాను యేసుక్రీస్తు నామములో.
యేసుక్రీస్తు
హల్లెలూయా, హల్లెలూయా. ఆశీర్వాదం, శాశ్వత జీవం అక్కడే ఉన్నాయి. ఆశీర్వాద ప్రార్థన చేసుకుందాం.
కానుకలు.
ఒకే ఒక ఒకే ఒక మాట, ఇంతవరకు పొందుకున్న ఈ ఈ అభిషేకాన్ని నీలో ఇంకా ఇంకా పెరుగుతూనే ఉంటుంది.